బ్రెజిల్లో ఒక కోటీశ్వరుడు తన $1 మిలియన్ ఖరీదుగల బెంట్లీ కారుని పలానా రోజు పాతిపెడుతున్నాను అని పత్రికా ప్రకటన ఇచ్చాడు. నేను ఈ కారుని ఎందుకు పాతిపెడుతున్నానంటే నా మరణానంతరం కూడా ఈ కారు నాకు పనికి వస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఈ కోటీశ్వరుడిని అందరూ ఈయన ఒక పెద్ద అవివేకి అని, $1 మిలియన్ కారుని వృధా చేస్తున్నాడు అని విమర్శించారు. మీడియాతో పాటుగా ప్రజలు కూడా చాలా తిట్టారు అతన్ని. అతను పాతిపెట్టే రోజు ఏమి జరుగుతుందో అని చూడటానికి ఆత్రంగా జనమంతా పోగై ఆ చోటికి వచ్చి రెడీగా ఉన్నారు. పెద్ద కారుని పాతిపెట్టడానికి అక్కడ ఒక పెద్ద గొయ్యి తవ్వి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇంతలో అక్కడికి ఆ కోటీశ్వరుడు వచ్చాడు. అక్కడికి వచ్చిన ప్రజలు అతన్ని తిడుతూ కోపంగా, ఎందుకు మీరు ఈ కారుని ఇలా పాతిపెట్టి వృధా చేస్తున్నారు? మీ మరణానంతరం ఇది మీకు ఏ విధంగా పనికిరాదు. దీనిని వేరొకరికైనా దీనిని ఇవ్వచ్చు కదా అని 10 మంది 10 రకాలుగా ప్రశ్నించారు. అప్పుడు ఆ కోటీశ్వరుడు చిరునవ్వుతో ఇలా సమాధానం ఇచ్చాడు. నేను నా కారుని ఇలా సమాధి చేయడానికి నేనేమీ అవివేకిని కాను. దీని ద్వారా నేను మీకు ఒక సందేశాన్ని ఇవ్వాలని కోరుకున్నాను. ఈ కారు ధర కేవలం $1 మిలియన్. నేను దాన్ని పాతిపెట్టే నిర్ణయం తీసుకున్నందుకు మీ అందరికీ నా మీద మీకు ఇంత కోపం వచ్చింది. నిజమే, కానీ మీరు మాత్రం వెలకట్టలేని మీ, మన గుండె, కళ్ళు, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు ఇలా మన శరీరంలోని ప్రతి అవయవమూ మానవ సమాజానికి ఉపయోగపడతాయి కదా. ఈ అవయవాలన్నీ మనతోపాటే అనవసరంగా వృధాగా మట్టిలో కలిసిపోతున్నాయి కదా. వాటి గురించి మీకు ఏమాత్రం చింతకాని ఆలోచన కాని లేదు ఎందుకు? కారు పోయినా, డబ్బు పోయినా మళ్ళీ తిరిగి వస్తుంది. మరి మన అవయవాలు తిరిగి వస్తాయా? వాటికి విలువ కట్టగలమా? మరి మనం ఎందుకు వాటిని ఒక బహుమతిగా ఇతరులకి దానం చేయలేకపోతున్నాం? కొన్ని లక్షల మంది ప్రజలు అవయవదానం కోసం ఎదురు చూస్తున్నారు కదా. మనమంతా ఎందుకు వారికి సాయం చేయకూడదు? ఆలోచించండి. అవయవదానం చేయడానికి నడుం బిగించండి. మీ అందరిలో అవయవదానం ప్రాముఖ్యత గ్రహించేలా చేయడానికే నేను ఈ నాటకం ఆడానని అక్కడున్నవారి జ్ఞానోదయం కలిగించాడు ఆ పెద్దమనిషి. యాస్టరిస్క్ షేర్ చేసి అవయవదాన ప్రాముఖ్యతను అందరికీ తెలియజేయండి. యాస్టరిస్క్.